తైలాభిషేక పండుగ నాడు గుంటూరు నిత్యజీవ సన్నిధి పొరులకు వచ్చిన దర్శనము వివరములు విశ్వాసులారా తైలాభిషేక ప్రతిష్టత విషయాలను తెలుసుకుందా సమయంలో కొన్ని ప్రశ్నలు వస్తాయి అవి తైలాభిషేక పండుగలో గారిని తైలముతో అభిషేకించారు సంఘస్థులు అయితే అహిగారి తరువాత అంతటి పరిశుద్ధులు కాకపోయినా సంఘము సేవకులను అభిషేకించాలి మరి ఎందుకు సంఘస్థులను దైవ సేవకులు అభిషేకిస్తున్నారు సంఘస్థులను అభిషేకించడం సబబా అసలు సంఘస్థులను ఎందుకు అభిషేకించాలి అభిషేకించాలా లేక అభిషేకంతో పాటు ప్రభువుకు ప్రతిష్టత గావించాలా ఎందుకు ప్రతిష్ఠించాలి మూడవ తేదీ తొమ్మిదవ నెల పంతొమ్మిది వందల అరవై ఒకటిన రాజమండ్రిలో ప్రభువే స్వయమిగా చెప్పిన వర్తమానమును బట్టి ప్రతిష్ఠించాలి అసలు నలభై దినముల మోషే సుఖోపవాస ధ్యానముల ప్రత్యేకత ఏమిటి ఈ ఉపవాసం వల్ల ప్రతిష్ఠించబడటము వల్ల ఉపయోగములు ఏమిటి క్రింది వర్తమానముల వలన ఇంకా అనేక ప్రశ్నలకు సమాధానం మీకు దొరుకుతుంది చైనాభిషేక పండుగ వివరములు విశేషములు సాక్ష్యములు విశేషములు సాక్ష్యములు ఈ సమాచార సేకరణ షారుణ సౌందర్యం అనే త్రివాస పత్రిక ఎడిటర్ మరియు పాస్టర్ గారైన రెవరెండ్ డాక్టర్ తాళూరి శుభాకర్ రావు గారు సేకరించి ప్రచురించిన అంశాలని తైలాభిషేక పండుగ సందర్భంగా మీకు అందిస్తున్నాము మర్మమైన ప్రసంగాలను చరిత్రతో మేడవించి మీకు అందించే ఏకైక బైబుల్ మిషన్ పత్రిక చాలూర్న సౌందర్యం పత్రికగా వారు నడిపి ఉన్నారు ఎడిటర్ పాస్టర్ షాడూరు శుభాకర్ గారు సేకరించిన ఈ ఊహా చిత్రము బరంపురము ఆత్మానమ్మ గారి సన్నిధి కూటంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మలు పంతొమ్మిది వందల ఇరవై డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి అచ్చదంచి తీసిన ఒలీవ తైలంతో దేవదేసాయి గారిని అభిషేకించినది ప్రముఖ తైలవన్నర్ చిత్రకారుడు దేవదాసాయి గారిని ఎరిగిన వారు సన్నిధి పరులైన వివరములు ఆనాడు తైలాభిషేక పండుగలో పాలు పంచుకున్న వారి ప్రత్యక్ష సాక్ష్యం ఈ పండుగ ఎందుకు చేస్తున్నారంటే నిత్య జీవ సన్నిధి కుటస్థులు గుంటూరు వారిలో ఒకరికి దర్శనము వచ్చినది అది ఏమంటే ఒక కూటము జరుగుతున్నట్లు అందులోని వారంతా పైకి చూస్తున్నట్లు వారికి అందుబాటులో పై నుండి ఒక కర్ర వచ్చినట్లు దానికి ఇరుప్రక్కల రెండు రెండు గజ్జలున్నట్లు ఆ కూటంలోని వారు పరిగెత్తి చిన్న పిల్లల వలె దానిని అందుకుని పోవచ్చున్నట్లు అది పైకి వెళ్ళినట్లు తిరిగి వీరు వెనుకకు తగ్గగా ఆ కర్ర క్రిందకు వచ్చినట్లు ఈ ప్రకారముగా ఒక నెల వరకు ఈ దర్శనము ఆ విశ్వాసికి కనబడుచుండగా కుటస్థులకు అర్థము తెలియనందున దైవజనునికి తెలుపగా దైవజనుడైన దేవదాసయ్య గారు ఆశ్చర్యపడి దాని అర్థం ఇలాగ చెప్పారు ఏమంటే ఆ కర్ర మూసే కర్ర అద్భుత శక్తినిచ్చే కర్ర వరముల కర్ర దీనిని అందుకునేటకు మీకు శక్తి చాలట లేదు కనుక మీరందరూ నలువది దినములు సుఖోపవాసం చేయండి తప్పక మీరు మీకు అట్టి శక్తి లభించునని చెప్పి దాని నిమిత్తము దైవజనుడైన దేవదాసయ్య గారు జూలై ఒకటవ తేదీ నుండి మూషు ఉపవాసములు ప్రారంభించగా ఇతర స్థలములలో నున్న వారందరికీ కార్డుల ద్వారా ఎక్స్ప్రెస్ డెలివరీ ఉత్తరముల ద్వారా తెలియపరిచి ఇలాగనో రాయించి మీకు ఈ ఉత్తరములు అందినప్పటి నుండి ఉపవాసములు ప్రారంభించండి అని తెలియపరిచి అందుకున్న వారంతా ఉపవాసములు చేసిరి గుంటూరులో ఉన్నవారంతా ఎవరి ఎండలు వారు ఆదివారం మాత్రం సంగమంతా దేవాలయంలో సాయంత్రం ఆరు గంటల నుండి పది గంటల వరకు ప్రార్థనలో ఉండేవారము అప్పుడు దైవజనులైన దేవదేసరి గారు కొన్ని అంశములు కొత్త వర్తమానం పంపుచుండేవారు దానిని బట్టి మరిక్కువ పట్టుదలతో ఉపవాస కార్యక్రమం జరుగుచుండే అట్లు నలభై దినముల సంపూర్తి కాకముందు అయ్యగారు ఇలాగనో చెప్పిర మీరు ఒక నోట్బుక్ లేక తెల్ల కాగితము తీసుకుని ఉన్న వారి పేర్లు ఎర్రశెరాతో వ్రాసుకొని వారిండ్లు దర్శించగలడు వారి గుమ్మ మీద ఎర్ర రంగు పెన్సిల్తో సిలువ గుర్తు వేసి ఆ ఇంటిలోని వారిని ఆశీర్వదించి రండి ఆ ఆశీర్వచనం ఏమంటే త్రియాక దేవుడు ఏ దీవెనలిచ్చుటకు మమ్మలను మీ ఇంటికి పంపిరో ఆ దీవెనలన్నీ మీకు కలుగును గా అని చెప్పి చేతులెత్తి రండి అంతేకాక మీరెవ్వరితోనూ ఏ కుస ప్రశ్నలు అడగవద్దు పై చెప్పిన ప్రకారం మేము చేసి ఇంటిమి ప్రతిదినము ఎట్లు జరిగించనో దానిని దైవజనునికి రిపోర్ట్ ఇచ్చి ఆఖరి దినమున అయ్యగారు ఇట్లనరి మీరు అన్నీ చెప్పినారు గాని ఒక సంగతి చెప్పుట మరిచిపోయినారని మేము అన్నీ చెప్పాము అనుకున్నాము అయితే దైవజనులైన అయ్యగారు మీకందరికీ బట్టలు పెట్టిన సంగతి మీరు చెప్పలేదు అన్నారు అందరము ఆశ్చర్యపడి అయ్యగారికి ఇండ్లు దర్శించిన వారికి ఒక విశ్వాసి బట్టలు కొని ఇచ్చిరి ఇది ఇలాగుండగా ఈ నలభై దినములు అయిన తరువాత మనము పండగ చేసుకుందామని అయ్యగారే చెప్పి దాని కార్యక్రమం ఏమిటని అడుగగా మీరే ప్రభువుని అడిగి అని చెప్పిరి నిత్య జీవ సన్నిధి వారు దైవ సన్నిధిలో నుండగా పరిశుద్ధాత్మ తండ్రి మాకు కార్యక్రమం ఇచ్చిరి దైవజనుని ద్వారా ఈ మహా గొప్ప ఆత్మీయ జ్ఞానము లభించినందున ఆయనను తైలంతో అభిషేకించాలని బయలుపడెను అయితే ఇది ఎవరు చేయాలని అడగగా దేవోక్తి ద్వారా ముగ్గురు స్త్రీలని బయలుపడెను నిత్య జీవ సన్నిధి వారు నలుగురు మరి ముగ్గురు అని చెప్పారు ఆ ముగ్గురు ఎవరిని సన్నిధిలో అడుగగా ప్రభువు పేర్లు చెప్పి రూతమ్మ జ్ఞానమ్మ యలీషమ్మ అని చెప్పి వారు తైలముతో అభిషేకించేటప్పుడు ఏమి చెప్పాలని అయ్యగారిని అడుగగా ప్రభువుని అడిగి సంగతి సమకూర్చుకొనిరి ఆగస్టు పదవ తేదీన పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరము సాయంత్రం ఆరు గంటల నుండి ఈ కూటము జరిగిన దేవదాసయ్య గారు ఈ మీటింగ్ ద్వారా ఆహ్వానము పరలోకమునకు పంపారు వారు అంగీకరించిరి పరలోకములో ఇది త్రిత్వదేవుని సన్నిధిలో రిజిస్టర్ చేయబడినది కైలాస పర్వతములలోనున్న ఋషులకు ఈ ఆహ్వానము పంపిరి వారు అంగీకరించారు అని చెప్పిరి దేవుని దేవుని ఆ దినము గంభీరమైన తైలాభిషేక ఆరాధన క్రమము జరిగించిరి అందులో కొన్ని విషయములు మాత్రము ఇచ్చట ఉదరేంపబడుచున్నవి మొదట తైలాభిషేక కార్యక్రమం జరిగించిరి గుంటూరు సంఘ పాదమ్మగారైన రూతమ్మ గారు లేచి నాకు సన్నిధిని నా కృతజ్ఞత విలుపుచ్చుచు ఇలాగు తైలముతో అభిషేకించుచున్నాను అని చెప్పి తైలము పోసి అయ్యగారిని అభిషేకించి తరువాత జ్ఞానమ్మగారు ఆత్మీయ జ్ఞానం నేర్పిన తండ్రికి ఆత్మీయ జ్ఞానం నేర్పిన తండ్రికి జ్ఞానవరమిచ్చిన తండ్రికి నా కృతజ్ఞతను మెలుగుచ్చుచు ఇలాగ తైలముతో అభిషేకించుచున్నాను అని చెప్పి తైలమై గారి తల మీద పోసాను తరువాత ఎలీషమ్మగారు సర్వమిచ్చిన తండ్రిని కనపరుస్తూ సర్వమిచ్చిన ఇలాగ తైలంతో అభిషేకించుచున్నాను అని ఇలాగ తైలంతో అభిషేక్ చెప్పి ఉన్న తైలమంతా అయ్యగారి తల మీద పోసి గొప్ప స్వరముతో దేవోక్తి పలికి అభిషేకించను అయ్యగారి సన్నిధి కూటము జరిపించిన ఈ నలువది దినములలో దేవోక్తి వరము దర్శనవరము ప్రవచనవరము పొందినవారు ఒకరి తర్వాత ఒకరు క్రమమును అనుసరించి దేవోక్తులు పలకగా దేవాలయమంతా ఆత్మతో శక్తితో నింపబడినం ప్రతివారి హృదయము దేవాలయము మహిమితో నిండిను అయ్యగార మధ్యాహ్నం నుండి కనీసం మంచినీళ్లు త్రాగలేదు ఇక నీటితో ప్రార్థనతో సిద్ధపడేది రాత్రి పన్నెండు గంటలకు కూటము ఊసినది ముగింపులో పెద్ద వర్షం వచ్చినది గుడిలో ఉన్న మణిమ్మను విశ్వాసి ఈయన భక్తుడిని నిదర్శనము కలిగినది అని ఏమంటే చిన్న వర్షమైనా దేవాలయంలో కురిసేది కానీ ఇంత పెద్ద వర్షము నాకు ఒక్క చొక్క అయినా దేవాలయంలో పడలేదు ఈయన నిజముగా భక్తుడిని చెప్పగలనని సాక్ష్యం ఇచ్చిది ఔకొరుగా దైవధనులైన అయ్యగారు నలుగురు పాదిరిగారులను తైలాభిషేకము చేసి ముగ్గురిని నిలవబెట్టి క్రైస్తవ సంగామ ఘనకార్యములు చేయు వచ్చును తెలుసునా అనుకీర్తనలో ఆ ఏడుగురి తరపున ఏడు వచనములు పాడిరి కాబట్టి ప్రభు పైవర్తమానం ప్రకారము కాని ఐగారు ప్రచురించిన పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఆగస్టు నెల పదవ తారీఖున పత్రిక ప్రకారము కాని కలిపి చూచినట్లయితే ఈ క్రింద విధముగా చేయవలనని అర్థమవుతున్నది మొదటిగా మోషే సుఖోపాస జానములలో ప్రతిరోజు సతానకు పరిత్యాగ పత్రిక ఇవ్వగలను నలభై దినములు పూర్తయిన వెనుక జరిగే జరిగే తైలాభిషేక ప్రతిష్టిత పండుగలో సంఘస్తులను పరిశుద్ధపరచవలను దంచి తీసిన ఒలివ తైలముతో అభిషేకించవలను అభిషేకం అనంతరము వారి ఇళ్లను పొలములను వారి కుటుంబంలోని వారిని వారి జంతువులను పక్షులను సమస్త సంపదలను మాత్రమేగాక అప్పులను శోధనలను వేదనలను శరీర బాధలను మనస్సులోనున్న ప్రతి ఆలోచనలను దేవునికి ప్రతిష్ఠించవలను ప్రతిష్ఠింపబడినవన్నీ దేవునికి అర్పణము గావించవరేను ఆమెన్ చివరిగా తనువునాదిగో గై కొనుమి యో ప్రభువ నీ పనికి ప్రతిష్ఠింపు మీ అని పైపాటపాడి దేవదాసైగర్ సమస్తాన్ని దేవునికి ప్రతిష్ఠించినారు గుిగో గై కొను మీ ప్రభువాని పనికి బతించుమీ తను గుణాదిగో గై కొను మీయో ప్రభువాని పనికి బతించు మీ దీనములు క్షణములు తీసి కొనియదు దీనములు క్షణములు ी कोनियविनी दुविनातिं बवहिं पाजेयनुशक्तिनि युमि तनुभुनादिगुप् कोनुमि यो प्रभुवानि कनिकी बतीस्किञ्चुमि